Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో శాస్త్రీ శిక్షా శాస్త్రి విద్యార్థులకు స్కౌట్స్ అండ్ గైడ్స్ శిక్షణ ప్రారంభమైంది. సోమవారం ఉదయం Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయ ప్రాంగణంలో శాస్త్రీ శిక్షా శాస్త్రి విద్యార్థులకు స్కౌట్స్ అండ్ గైడ్స్ శిక్షణ తరగతులను ప్రారంభించారు. Saibaba, MM Reddy, Ramesh Reddy, Rammurthy scouts and guides తరపున విద్యార్థులకు శిక్షణనిస్తున్నారు. ఈ స్కౌట్స్ అండ్ గైడ్స్ శిక్షణ ప్రారంభ సమావేశానికి ముఖ్య అతిథిగా జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం డీన్ ఆచార్య రజనీకాంత్ శుక్లా హాజరయ్యారు. కాగా విశ్వవిద్యాలయ ఛాత్ర కళ్యాణ సంకాయ ప్రముఖులు ఆచార్య సింగరాజు దక్షిణామూర్తి శర్మ, శిక్షా విభాగ అధ్యక్షురాలు ఆచార్య కాదంబిని, శిక్షా విభాగం dean Acharya N Latha, scouts and guides కార్యక్రమ సంయోజకులుగా విశ్వవిద్యాలయ శిక్షా విభాగ అధ్యాపకులు doctor NL Sitarama Sharma, doctor Shekhar Reddy, doctor Girikumar పాల్గొని స్కౌట్స్ అండ్ గైడ్స్ విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. స్కౌట్స్ మాస్టర్ ఎంఎం రెడ్డి, శిక్షణా విభాగ అధ్యాపకులు మరియు స్కౌట్స్ అండ్ గైడ్స్ సహ సంయోజకులు డాక్టర్ శేఖర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కార్యక్రమ వివరాలు తెలియజేశారు.
మన రాష్ట్రీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో 12 సంవత్సరాల తర్వాత ఈ యొక్క స్కౌట్ అండ్ గైడ్స్ అనేటటువంటి కార్యక్రమాన్ని ఇప్పుడు మనం ఆరంభించాం. ఈ సంవత్సరమే ఆరంభించాం. దీనివల్ల ప్రయోజనం ఏంటి అంటే విద్యార్థుల యొక్క శారీరక, మానసిక, ఆధ్యాత్మిక వికాసం అనేటటువంటిది అభివృద్ధి చెందుతుంది. అలాగే విద్యార్థులు అనుశాసనులుగా వాళ్ళ యొక్క జీవితాన్ని ఎలా గడపాలి, అలాగే వాళ్ళు ఒక టీచర్ అయిన తర్వాత, ఒక అధ్యాపక వృత్తికి వెళ్ళిపోయిన తర్వాత ఒక ఫస్ట్ ఎయిడ్ ఎలా చేయాలి, ప్రథమ చికిత్స ఎలా చేయాలి, అలాగే ఈ కార్యక్రమంలో ఉండేటటువంటి విభిన్నమైనటువంటి అంటే జెండా ఎలా మనం బంధించాలి, అలాగే సెల్యూట్ ఎలా కొట్టాలి, అలాగే ఈ కార్యక్రమంలో ఇంకా విభిన్నమైనటువంటి విషయాలను నేర్పిస్తారు. అంటే సమయపాలన ఎలా చేయాలి అనేటటువంటి విషయాలను కూడా నేర్పిస్తారు. ఇక్కడ మనకి చాలా సంవత్సరాలుగా కేంద్రీయ విద్యాలయాల్లో వీరందరూ కూడా స్కౌట్ మాస్టర్స్గా ఉండి వాళ్ళు ఈరోజు ప్రశిక్షణ ఇవ్వడానికి మన సంస్కృత విద్యాపీఠానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని చేసుకోవడానికి మన విశ్వవిద్యాలయం యొక్క కులపతి గారు కృష్ణమూర్తి గారి యొక్క సహయోగంతో, అలాగే కుల సచివులు కడియం నారాయణ గారి యొక్క సహకారం చేత, అలాగే విశ్వవిద్యాలయంలో ఉండేటటువంటి అధ్యాపకుల యొక్క సహకారం చేత ఈ కార్యక్రమాన్ని మనం చేసుకుంటున్నాం.
స్కౌట్స్ గైడ్స్లో promise, law, tent pitching, knotting, cooking, pioneering, star gazing, scouting సంబంధించినటువంటి మిగిలిన కార్యక్రమాల్లో కూడా సాహసోపేతమైనటువంటి పైనీరింగ్, నాటింగ్, హైక్ ఎలా వెళ్ళటం, పిల్లల్ని ఎలా తర్ఫీదు ఇవ్వటంలో వీళ్ళకందరికీ కూడా పూర్తి స్థాయిలో శిక్షణ ఇస్తుంది. వాళ్ళకి ఎలా చెప్తే అర్థమవుతుందనే విషయాన్ని కూడా శిక్షణలో భాగంగా నేర్పించడం జరుగుతుంది. వాళ్ళకి సంబంధించిన చిన్న పిల్లలలో కలిగినటువంటి స్కౌట్ మాస్టర్లు అయినటువంటి బేసిక్ ప్రాథమిక శిక్షణలో భాగంగా వారికి శిక్షణ ఎంతవరకు అవసరమో అంతవరకు నిపుణత కలిగిన నైపుణ్యంగా తయారు చేయడానికి మాత్రమే ఈ కార్యక్రమం ఉపయోగపడుతుంది.